భార్య భర్తల పల్లెల కీళ్ళు మందిలో గిల్లె తోలు పట్టుకొని వస్తా ఉన్నారమ్మో.
ఇక భవనాల వేటగా మారవరా వాళ్ళు ఎరా వచ్చినారు రామరా భవనాల వేడిగా ఇప్పుడు వచ్చినారు. దాసి, ఇగో నా భార్య సత్యవతి వచ్చి మంది కాదు, అది గర్భవతి.
ఏందయ్యా?
అగో కాబట్టి ఈ కాడికి వెళ్ళి మీరు దొరసాన్ని మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చూసుకోవాలి.
సరే, మాకు అవన్నీ తెలుసయ్యా,
ఇగో మీరున్నారని నేను నమ్మిపోతాను కత్తిరి కాడికి.
మాకు తెలుసయ్యా.
మరి దొరసాన దిక్కు పోతే మరి నువ్వు దిక్కు తిరిగావు సుమా.
ఏ ఎటు పోనయ్యా, ఎటు పోనయ్యా?
ఆ నువ్వు దాని మాటలు పట్టుకోకు, దాని మాటలు పట్టుకుంటే అది తిరిగి వచ్చి అది తిప్పుకొస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వదిలేను,
అది ఒక్కనాడు రికా ఉండే బాపతి కాదు అది.
అప్పట్లో పోయేది కానీ ఇప్పుడు వదిలేను.
అది పోతలేదా నువ్వు పోతలేవా?
ఇద్దరు ఇద్దరం వదిలే.
ఇద్దరు పోతలేరా?
నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
ఆ సరేనమ్మా.
అరే రే, అప్పుడు ఆ లోగిళ్ళకి వచ్చిన తల్లిని మాత్రం అనేది సత్యవతి సంతానం లోగిళ్ళు ఎప్పుడు దొరికిన సంబరపడకుండా దాచుల దగ్గర విడుచుకున్నది.
ఆ
అలెలెలెల దాసి, పానమంత మత్తు మత్తుంది, అంత ఓకరం వస్తుందమ్ము,
ఏందో దొరసాని, గట్నే అనిపిస్తుందావా? గట్నే అనిపిస్తుందావా?
అయ్యో నీకేమెరికని
నీకేమెరకేవని.
నాకేమెరక అంటే నేను ఆరుగురు పోరగాళ్ళం కన్నా, నేను ఆరుగురిని కన్నా, ముగ్గురు మొగళ్ళం కన్నా, ముగ్గురు ఆడళ్ళం కన్నా.
ఎందరిని కన్నావు? మొగలాడల్లా. మరి కొడుకుల పేరు ఏం పేరు చెప్పు.
నా కొడుకుల పేరు చెప్పన్నా? రాకేశు, లోకేశు, నూకేశు.
ఏమేసులు?
రాకేశు, లోకేశు, నూకేశు.
నువ్వు కేసు కొడుకుల పేరు. అదే బిడ్డల పోసులు?
బిడ్డల పేరు చెప్పన్నా? ఉడకపోసి, ఉబ్రపోసి, చెమట పోసి.
అబ్బా అవేం వేసులు?
ఈ పోసులు పేర్లు మంచి కలవాలని పెట్టుకున్నా.
ఏం మంచిగున్నది నీ వారం. చాలా
మరి దాసి వాళ్ళ విలుదుకున్న వారి వాళ్ళ సత్యవతి. అయ్యయ్యో మదనాసుందా
సుందారి మదన సుందారి
నెలలో కలగంటి మదనాసుందా
మదన సుందారి మదన సుందారి నెలలో కలగంటి సుందారి
నెలలాయే నెలలో కలగంటి మదనాసుందా మదనాసుందా ఒకే గడియల్ల
సుందారి మదన సుందారి. నువ్వేనా మనిషివేనా? వంద కింద కబడితే మన అసలే పాలిచ్చే బండలాయే, పాలిచ్చే బండలు అంటారని ఎప్పుడన్నా వేసుకున్న ముఖమేనా?
ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి పాలు? ఏ మాకు బాత్రూంలో పెక్కలేవు.
కక్క గబ్బు చూపు, గబ్బు చూపు తిన్నాం.
గప్చుపే
ములక్కాయ, చికెన్, మటన్, టమాటా.
ఆ భార్య పారబై గాయ ముఖం తానా.
ఓ పర్వతం ఏమవుతుంది? కక్కిన తర్వాత ఆరు రోజుల ఆకలే కాదట.
అవ్వని బాంచనే
అయ్యో మనసు మరుకోడవయ్యారి నువ్వు బొక్కకు ఒకరించాకే.
వయ్యారి మదన సుందరి సువర్ణ వయ్యారి మంద మామిడి పండు కోడి తెస్తాను రాజా
కొనితెత్తావమ్మో వయ్యారి.
వయ్యారి మదన సుందరి సువర్ణ వయ్యారి గొంగూర పచ్చడ నూరి పెడతా.
ఓవా పట్టుకుంటే నడువులా నీకు ఆర్ఎంపీలు పని చేయరు, ప్రియాంక క్లినికే కాదు మళ్ళా
అయ్యో డాక్టర్ లేరారా? లేరా సీ డాక్టర్?
ఒక్కనాడన్నా డాక్టర్ నీ ఇంటికి రాకుంటున్నాడే. నీ జీవితంలో ఒక్కనాడన్నా ఆర్ఎంపీ డాక్టర్ నీ ఇంటికి రాకుంటున్నాడు.
అయితే
మళ్ళా ఒకలా చెప్తావు మళ్ళా.
అయితే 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 బిడ్డ మాట కట్టు
మదన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగు రాజా. గింత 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 మింగు.
ఓదా ఎట్లున్న మనుషులు మైలాగ ముద్దలు మరి మరి ఎందుకు మింగాల కావచ్చును?
ఓ అవ్వా గిట్టున్న వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో పుట్టబోయే పిల్లైనా పిల్లగాడి ఎర్రగా దొండ పనులు నీవుల నావుల దీనిలోకి ఎర్రగా ఉడతారావా.
మరి దాసి మా పెద్దవాడి గౌరవ వల్లవ్వ ఈయన కడుపులో వాళ్ళ అవ్వ నిన్నది ఇంత కర్యగా ఎందుకు పుట్టిండు?
నేను కర్రెగ పుట్టినంటే నేను కడుపులున్నప్పుడు మా అవ్వ బాగా జీడిగింజలు బుక్కిందాట. పెద్ద ఏలు వరంగా లేచి తాని కనుక్కొని సిలిండర్ తాగిందాట. గా చీకట సిలిండర్ తాగిన కాడికి నేను కర్రగా రైలు బొగ్గు లెక్క పుట్టినా. మరి మీ అవ్వలేం తిన్నారు, మీరు ఎర్రగున్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొంబాయినా ఉంచుకోలే.
బొంబాయి మిఠాయి తిన్నారా బాడకావు.
బొంబాయి దాకా
అయ్యో రామ రామ రామ
మా అవ్వల దేవతలు అనుకోవాలి.
గడియల కొద్ది గడియలు కాబట్టి ఐదో గడియల తల్లి పిండ మాకులు పోతా ఉన్నదమ్మో. ఏడవ గడియలక పళ్ళు కొడితే ఏడు రెండు తొమ్మిది ఏడు అనుకుంటా తొమ్మిది నెలలు కూడి ఎలక గుళ్ళు కూడుతుండే వరాదు లేస్తే కూడుతూ వరాదునమ్మా. అయ్యయ్యో అమ్మమ్మ నేను దానాలేను, అమ్మమ్మ నేను దానాలేను, ఓయమ్మ నేను దానాలేను. అయ్యయ్యో అమ్మమ్మ నేను దానాలేను. అయ్యో ఎంత రంగుల వివదాసి
ఓ కట్టం పడగానే గింతగానం కట్ట ఉంటుందా అవా? మీకు అన్నప్పుడు గింతగానం కట్ట ఉందా? పచ్చరి పోయి పది మందిని కన్నా, నాటయ్య పోయి నలుగురిని కన్నా, ఇల్లు అలుగుతా అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఏరి మరి పోరగాళ్ళు ఒక్కరు కనబడతలేరు.
ఎవరో కుడితే వాళ్ళకే ఇచ్చుకుంటా వచ్చి
ఎక్కడ పుడితే నీ పాట నీకు లేదు లేదు పోయిగా.
వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన. ఎవరుంటే
నీరంజ బిడ్డ.
అయ్యో చుట్టారా విని బియ్యారమ్మా చుట్టుముడుతుండారే కొమ్ము
అమ్మా కొమ్మా
ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్తానావా ఎవడా Rajanna ఎక్కడున్న బాచ తల్లి పిల్ల చల్లగుంటే మా డోరు కొట్టి ఏడాక ముత్తే పిల్లలు తీసుకుపోయాడు కదా తాన మోచ మీద తారం చేసుకొస్తా.
ఓమా దాని తాళం వేసి నాతో రా.
ఓ మూడో కొడుకు నీకు వచ్చేం చేయాలరా?
అదో దీపం పెడితే సోమవారంలో అంటి పెడుతు అంతే.
అయ్యో నీకు చెల్లెలేదు కదురా ఇప్పుడు.
తెల్లారంగా చెల్ల బుజ్జి తిన్నాను వచ్చ వచ్చా కూకుంటారా గొల్లపల్లి ముద్దలు.
ఓ నీ నోటు కదురా. ఓ నీ తాడని చేస్తా నీ నావిడ తెల్లారంగా
అయ్యో చుట్టుముడుతుండారే కొమ్ము
కొమ్మా
ఇయ్యా చుట్టారా విలిపియ్యారమ్మో.
దేవుడే.
అయ్యయ్యో బంధువులా విలిపియ్యారమ్మా. ఓ దేవుడు ఓ దాచి మొక్కే.
ఓ రావుల ఓ మొక్తాలవ నాకీ కట్టేస్తావు పెళ్లి ఆగని నా మోని కాపీ చేయించిన రాజే బాబుకు ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది అది బిడ్డ.
అయ్యో దబ్బరా నీకు కొడుకులాది కత్తి ఎట్లా?
ఓ నా కొడుకు రాయి కత్తే నా మొగడు కొడుకు అంటే మమ్మీ ఉరికత్తడెక్కడు నా కలిసి సంగ చేస్తాడు.
మరి దబ్బర ఆయనకు బిడ్డలాది కత్తే
ఓ ఆయన బిడ్డలే కత్తే నడియ రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు. లేచి తగిలి బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
అయ్యి నీ అవ్వ అవ్వ నీ ప్రేమ కూడా ఉన్నదా?
ఓ మా లవ్ మ్యారేజ్ ఏందనుకుంటారు?
అబ్బా
ఆయన సమరం ఉన్నప్పుడు సారకాకి అంటాడు. ఇక ముందు కట్టి నాకద్దు నాకద్దా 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 నాకద్దా
ఆగు లడ్డు ఆగు. మొన్ననే ఇది ఆ గద్ద గద్ద అన్నదా దవలంటే అది ఇంకోటి అయింది. ఆగు అనుకుంటా కానీ
నాకద్దా
ఎటు ఎటు పోదాం మేము ఇప్పుడు?
చెల్లె తనొక మాట ఇగో దొరసాని ఉయ్య ఉయ్య అంటే మీరు కుయ్య కుయ్య అంటారు, మీకేం పడుతుంది నాశనకాలం?
అక్క ఎటు పోదాం ఇప్పుడు? అయ్యో దొరసాని కాపుతన కాపుతుందో బరాబరి కంటే నా కలర్ తెలిసిపోదా
మా దొరసాని కంటారు మీరు కంటారా? నీ కలరేసి పోతే చెల్లె నువ్వు ఏ ఏ అంగడి పాయింట్ పోయినా నీకు డెబ్బై రూపాయలు ఇస్తారు ఎవరన్నా.
మరి నీకు?
నాకు కర్రీ పేసుకు నాకు ఎవరన్నా ఇస్తారే?
ఇయ్యరా?
ఏ ఒక్క రూపాయి కూడా ఇయ్యరు.
అయితే పోదాగా.
మంచాన్ని తీసుకొద్దాంపా పోవడా.
పోయేదావా? గానాడు చూసిన దాసి ఇప్పుడు మా కాంతలైనా మంత్రసాని మడల బయలు వెళ్ళి రావటనా గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు బోరు గల్లు తోడు
జిల్లా చూడు, తెలంగాణ చూడు,
రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కూడా అతిపేట
జంక్షన్ చూడు, కాలేజీగా కళ్ళ చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామప్ప
గలగల గలగల
గజ్జల బండి గల్లు చూడు, ఊరు గల్లు చూడు, లేనినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు,
నాది కాకతీయులే మా శివాలు దగ్గర
దత్తను చూడు, చింతలు చూడు, సందడి చూడు, వైలోని మల్లన్న చూడు,
మానుకోవడం
నర్సంపేట చేర్యాల మధూరిపేట రజకల్ల తరిమి కొట్టిన వీర బయలు పల్లె చూడు,
గలగల గలగల
గజ్జల బండి గల్లు చూడు, ఊరు గల్లు చూడు, లేనినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు,
నాది కాకతీయులే
చెల్లె నీ గజ్జల బండి చల్లకుండా ఇల్లు దాటిపోతాండి కానీ మనం
ఇవే నానే మంత్రసాని కొంపలు.
ఏ కొంపలు అన్నాం అనుకో, రంగపురపులు నిన్ను వంగ పెట్టి నీ మక్కలు నీకు అంటారు.
ఏమనాలా మరి?
అరే వాడలు అనాలే, అనరాకపోతే ఇండ్లాను.
నాకు సానిగా ఇల్లులు అనరాదు.
నువ్వు అనుకుంటే నేను అంటగా నువ్వు వెళ్తావా?
నువ్వే విలు, నువ్వే విలు, నువ్వే విలు.
నేను విలువ, నేను వెళ్తావు. ఓ గద గద లచ్చమ్మా, ఇక రాయిగా రాయిగా రా.
ఏమైతే ఆడుతూ ఆడుతూ ముండారా?
ఇగో మేము దొరసాని కింద ఉన్న దాస్చల్లం దొరసాని ఆపద గజలో ఉన్నది. ఏ రంగ దొరకపోదామని వచ్చినాం.
ఓ మీ బొత్తలు పోరు, ఏమి బొత్తలు తీరేమి కడుపు కొంచెం గడ్డ పెట్టుకుంటారు అప్ప. ఆపరేషన్ ఆపరేషన్ అంటే ఇద్దరు గడ్డ మీ బొత్తలు పోరు, నాకు కూడా గడ్డ రారే.
ఓ గాయదు మొఖం దానా, మా బొత్త చూసుకుంటేనే నీకు పన్నెండు వేలు పుల్లు బట్టలు ఇస్తారు.
ఓ
ఈ బొత్త లేకపోతే ఒక్క రూపాయి నీకు ఎవరికైనా ఇస్తారా?
ఇయర్ ఇయర్ అత్తాళ్ళు అక్కడే ఉంటాయి.
ఇట్లా ఇక రా రాజమ్మడ రా.
సంచి భుజాన వేసుడే ఇక.
మీరు నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె మీది, ఏ తినారే, ఏ పని కలిగింది నాయనమ్మ దేవుడా, ముందుకైనా కనబడతారమ్మ తెరవతారమ్మ నాయనమ్మ దేవుడా,
చాలా తాడుతలేదు దానికి.
కనవచ్చినా. ఓ కొడుకు,
బాబా నువ్వు రోడ్డు పాట పోతావు ఆకి
అయ్యో లచ్చావా, ఓ లచ్చావా,
ఓ ఓ కొడుక, అచ్చా
పోరాడు సినిమా అవుతాను అనుకో.
ఓ కొడుక,
నా ఇల్లు ఉత్తుకుంది కదరే.
ఓ కొడుక,
కోపం చెప్పాలి.
తాడ్పోరాక దెబ్బ కొట్టేసింది ఆరు
అయితే బిడ్డ దాకా తీసుకోపోతాయి.
రాజమ్మ అన్ని వేరే నువ్వు వెళ్ళొచ్చిన పడితే ఎక్కడికి వస్తలేదు.
ఎందుకంటే చికెన్ చేత అయిపోవాలి పని చేస్తే.
ఓ బిడ్డ, ఎందుకు వచ్చినావు కొడుక?
అవుతాడు. నువ్వు కానుపు చేస్తావా?
చేస్తా బిడ్డ.
ఏ ఈ తల్లిని తక్కుద్దో, ఇది వచ్చి పిల్లని తక్కుద్దో. రమ్మని కానీ మంత్రదండ తీసుకున్నారు. దాడిపై ధర్మ గంటలు చూడవమ్మా. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు ముద్ద రోజా పువ్వే నా గజ్జల బోనాలి. రోజు రోజు రోజా బాబా మన బార్డర్లో కాదు ఆ పువ్వులు అవి ఓ బాగుతానే.
ఎందుకు బిడ్డ? అవి లేటెస్ట్ మోడల్ బిడ్డ.
ఇక్కడ దొరికాయి అవి.
మనసులో నా బీడా ముద్దే నా గజ్జల బోనాలి, మారమల్లె పువ్వులమ్మ నా గజ్జల బోనాలి. పువ్వులు ఎల్లినారో నా గజ్జల బోనాలి, పిల్లలు దాటినారో నా గజ్జల బోనాలి.
ఓ బుజ్జి, మా ఎగురుడు అయిపోయింది.
ఓ బుజ్జన్న అది అయిపోయినా సరేవా?
అయితే నీ సోయి నీకు లేదా?
అయ్యో నాకేమరక
అమ్మా సత్యవతి దేవి,
అప్పుడు ఆ వచ్చిన మంత్రసాని ఎప్పుడు మందరేక మంది ఇచ్చిందో ఊళ్ళ కూర సాట్ల పడే సమయం అవుతుంది. అయ్యో అరరమదేవా అరరమదేవా బల ఉట్టేటి
గడియాలో బాల
పోయే చెట్లన్నీరు మూతలు పట్టేను, వరి కాయని చెట్లన్నీరు కాతలు పట్టేనా, వరి కలుగురు ఎట్లన్నీరు కాల పట్టేను, వరి కలుగురు ఎట్లన్నీరు పూల పట్టేను, వరి తల్లి అవసతులే ఏర్పడి చేసేనా, వీర పువ్వులే పుట్టి విప్పేనా, ఎడవ ప్రదాము వెన్నుకు నేను కుడి ప్రదాము నావికి నేనా బట్టల బాబా బయట ఒరే ధరణి మీద తల్లి మొట్టలు వేసేనమ్మా.
వాళ్ళందరూ నిన్నే ఎవరి వారు కళ్ళ
ఎవరి వారు కళ్ళాలు తెరే
దాసి బిడ్డలు ధర్మకట్టాలు ఏంద్రా నాని, ఏంద్రా మమ్మలు?
ధర్మకర్తలు ఆంధ్ర బుజ్జాలు ఆంధ్ర నాన్నలు చా చా చా
సో ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అది ఇప్పుడే ఉంటే కదా కొడితే చచ్చిపోదానే?
అంటే నేననిపిస్తుంది ఆయన.
కాదా మరి గట్ల కొడతారా?
ఇగో నీకు నరికే నానే పోరగాళ్ళు ఏడవలేదనుకో పిర్రవికలు గట్టిగా గిట్టాలి. ఒకవేళ పోరగాళ్ళు ఏడుతుర్రు అనుకో నీ అవ్వ మూతి దగ్గర ఒక్కటి ఉచ్చుకోవాలి.
ఏం చేయాలి? అంతేనా?
మళ్ళీ ఏడితే పట్టుకో.
నావ నిన్నేమన్నా నీ అవ్వ అని అంటాను.
ఓ మీ అవ్వ దేవత కాదురా, మరి వీళ్ళ అవ్వ దేవత కాదంటే ఇలాంటి కూడా రేపు కథకు రాడు.
నీ అవ్వ దయ్యమా?
ఎవరు కళ్ళు ఏమన్నా అవుతుంది దేవత అంటే అయిపోయా.
నీ అవ్వ దయ్యమా మరి? నీ అవ్వ దయ్యమా?
ఇక నువ్వు ఏదనుకుంటా అదే పో. దాది మీద ధర్మకర్తలు చూడవమ్మా. తల్లి మీద బాల పిల్ల మీద బాలలే తలబో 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 తాలికంలో తల్లి కట్టారే అమ్మ దేవి కట్టారు. అరే ఎల్లిగడ్డ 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 తల్లికి వారే
తల్లికి వారే తల్లి నోటికి అరవయమ్మ.
తల్లి మీద పిల్ల మీద వాపినారు. అమ్మా సత్యవతి దేవి, నీ గర్భాన చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
పుట్టిందవ్వా?
చక్కని బిడ్డని తీసుకొచ్చి ఆ తల్లి ఒడిలో కూడా దాసులు వేసి అప్పుడు ఆ తల్లి సత్యవతి బిడ్డను ఎత్తుకున్న బిడ్డ రూపురేఖలు ఎంత సభ చక్కదనం ఉన్నది బిడ్డ.
ఏయ్
కొడికే పొద్దు వంక మీద దేని వంక నా బిడ్డకే వంక లేకపాయనమ్మా.
ఇకబాయనా
మరి నాగలికే మొన్నటి వంక కొడలు బిడ్డ వంక నా బిడ్డకే వంక లేకపాయనా.
ఇకబాయనా
సుక్కల్లో నా బిడ్డ చక్కదనం అన్నది సత్యవతి దేవి. అలా నాని నా బిడ్డ నా బిడ్డ రావే. ఇయ్య నన్ను కన్న నా తల్లి రావు తోటల్లా తొలుగు పోలే మినపు పోలే ఆ గంగా జ్యోతి పోలే బిడ్డ అంగనిద్ర పురుగు పోలే నా కన్న బిడ్డో రూపు చక్కదనవే. ఆ బిడ్డనెత్తుకొని తల్లి రూపురేఖలు తీసుకునే బిడ్డ అంటే పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గర కాస్త ఉన్నదా. ఇరవై ఒక్క దినం రోజు నా బిడ్డ పేరు పెట్టిన నోట పెట్టుకుంటే మరి బహుమోక్షము తక్కువ. వేదంతులు తెలిసిన బ్రాహ్మణుల వల్ల బిడ్డ పేరు పెట్టాలని మరి బ్రాహ్మణుల విలువడంపై కూర్చున్న కుర్చీలు వేసి ఊరగా మెత్తలు వేసిండు.
వచ్చిన బ్రాహ్మణులు చూడు పాలతుల పంచంగల తిథులు మాత్రం నామనక్షత్రం చూసినారు. అయ్యా ధర్మజ రాజమ్మ సత్యవతి దేవి, నీ బిడ్డ పేరు దుర్గామతి పూజలు చేస్తే నీ బిడ్డ పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు దుర్గమాని దేవి అన్నాడు. రామ రామ రామ. బిడ్డ పేరు దుర్గమాని రామ రామ. సార్ కూడా పేరు పెట్టరా రామ రామ.
అప్పుడు బిడ్డ పేరు పెట్టుకుని వచ్చిన బ్రాహ్మణుల కావదనం గోదన తిన తిన మణి మధ్య దానం ఇచ్చి ఆ వస్త్ర బ్రాహ్మణ ఎప్పుడు తాగనంపిందో ఆ లోగిళ్ళ తల్లి తొట్ట బ్రాహ్మణుడు బంగారు తొట్టె కట్టి ఆ పరంగి దాసుల దగ్గర విడుచుకున్నది. దాసి, నా బిడ్డ పెరిగిందంటే మాత్రం లేక ఏకాదు మాత్రం చక్కని బిడ్డ
ఓ
ఏందవ్వా తొట్ట కట్టినావా?
తొట్టె కట్టిందా? తొట్టె చుట్టూ
అన్ని పిచ్చి పూలు కట్టినాం.
వాళ్ళే పిచ్చి లంజలే, పిచ్చి పుల్లు కడపోతే మంచి పుల్లు కడతారు.
అయ్యో నీదా తెలిసింది అన్న, మేము పిచ్చిలాంజనం అది కథ కత్తానా అత్తలో పని చేసినాం
ఫోన్ చేస్తే కానీ సరే శ్రీకాళంగా రాకపోతే నీ మిండడు కూడా దాకున్నా ఇడా.
అట్లా కాదురా లంచ కొడక, ఇటు రంగపురం వస్తానా ఉరాకచ్చి చాలా కత్తావా అని ఫోన్ చేసింది.
గట్లా బాగుండే గట్లా
ఒక పాట పాడు.
పాట పాడన్నా? నేను పాట పాడింది అనుకో తీస్తే రాగానే తెంపుతారు. ఈడున్నది కాదు, ఇంటికాడ అన్నోళ్ళు లేచి రావాలి.
నువ్వు వాడతాడా? మరి ఇక్కడ ఉన్న ఒక్కరు పోకుండా చూడు.
అంతే అంటవా?
వాళ్ళు రాకుండా మంచిది, వెళ్ళిపోకుండా చూసిల్లే,
వీళ్ళు పోకుండా చూసారా?
ముత్తన్నా
ఓ
వాళ్ళు రాకుండా మంచిదే.
డోల్ దంచుకో.
నాకర్రా దంచుకుంటా ఇంటికి పోయి వైరల్ అడగపోయినా చెప్పు.
ఇంకా ప్లాస్టిక్ డోన్లో కూడా నన్ను ఎప్పుడు పోతావు అన్న? అంతేనా? మంచి కొట్టు. ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేత్ర ఉయ్యాలో, అయ్యో రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి సరళ ఉయ్యాలో బండారు పోసి ఉయ్యాలో.
బండారు
ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుద్ధనాగమ్మ ఉయ్యాలో. ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జాముల చందమామ. ఆ రెండేసి మూడేసి చందమామ డెబ్బై జాముల చందమామ.
డెబ్బై దాములా సన్న డెబ్బై డెబ్బై
పాట మంచిగా ఆ తంగడి చెట్టు కింద ఆడసిలు గల్లాల పాడసిలు గల్లాల కలిసిలు గల్లాల కందుమ గడ్డలు రాను నడుగులు తీరు రాతులు తరగు నడులు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఉంటావే గౌరమ్మ. ఆ అల్లి బిల్లి గాడు ఉయ్యాలో దొంగెల్లి గాడు ఉయ్యాలో.
దొంగెల్లి ఆడు ఉయ్యాలో
ఆ దొంగెల్లి గాడు ఉయ్యాలో మిరియాల పుట్టడ ఉయ్యాలో.
మీరా పొట్టాడు ఉయ్యాలో
ఆ మిరియాల పుట్టడ ఉయ్యాలో దినవ మిండు.
దినవ మిండు.
లంజముండ ఇదే నన్న తొట్టి కాడ వాడే పాట.
గట్ట కదావా
మొదలు పెట్ట కాడు ఉండదు ముండా పాట.
నాకు వచ్చింది అది ఇంత అది ఇంత
ఈ పాట పాడితే ఇక్కడ ఉన్న ఇక్కడ వన్నోళ్ళు శుద్ధి మెరుసన్నా.
అన్ని కలిపి అతకబెట్టి వాడినావా?
అదేనా తెలివి కావాలి చెల్లె.
దాసి వాళ్ళ పాట నచ్చక చక్కని పాట నా బిడ్డ నేనే వాడకుండా తొట్టెల బిడ్డను వండబెట్టింది సత్యవతి దేవి. అయ్యో జోచుదానంద జోచుదానంద శుభలకుండా జోచుదానంద ఎడవకు నా బిడ్డ ఎడవకు నా బిడ్డ ఎట్టిన బిడ్డ ఎడవకు నా బిడ్డ ఎడత నిన్నెవరు ఎడత నిన్నెవరు ఎత్తుకోలేరే ఎడత నిన్నెవరు.
వైపు
ఆయి ఆయమ్మా.